హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర చేసి చూపిస్తున్నాను. జనరల్గా అందరూ పండు మామిడికాయతో చేసుకుంటారు కదండి, దాని రుచి కూడా చాలా బాగుంటుంది. పచ్చి మామిడికాయతో ఒక్కసారి ట్రై చేయండి. సమ్మర్ వచ్చేసిందంటేనే పచ్చి మామిడికాయలు మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి కదా. ఒక్కసారి ఇలా తెచ్చుకొని తాండ్ర చేసుకోండి. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారంగా చాలా బాగుంటుంది. టైంపాస్లా తినడానికైతే సూపర్ రెసిపీ. ఇవి మీరు చిన్న చిన్నగా కట్ చేసి పిల్లలకి క్యాండీస్లా కూడా చేసి పెట్టచ్చండి. పచ్చి మామిడికాయతో ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగా నచ్చుతాయి. ఇలా చేసుకొని ఒక 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవు. ఈ పచ్చి మామిడికాయతో మామిడి తండ్రి ఎలా చేయాలో చేసి చూపిస్తాను, ట్రై చేయండి. ఇప్పుడు పచ్చి మామిడికాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక పైన తొక్క మొత్తం చెక్కేసుకోండి. మీరు మామిడికాయలు తీసుకున్నప్పుడు మరీ ఎక్కువ పులుపు ఉన్నది అక్కర్లేదండి, కొంచెం పులుపు ఉంటే సరిపోద్ది. నేనైతే 3 మామిడికాయల వరకు తీసుకున్నానండి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటారో దాన్ని బట్టి తీసుకోండి. ఇలా అన్ని మామిడికాయలకి పైన తొక్కంతా తీసేసుకోవాలి. తొక్క చెక్కేసుకున్నాక ఇవి ముక్కల కింద కట్ చేసుకోండి. లోపల టెంకాయ తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోండి. మిక్సీ జార్లో మామిడికాయ ముక్కలు వేసుకున్నాక 2-3 స్పూన్లు వాటర్ వేసుకోవాలి, అంతే, ఇంకెక్కువ వేసుకోకండి. మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక మిక్సీ చేసుకున్న మామిడికాయ పేస్ట్ వేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మామిడికాయ పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకోండి. 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. పంచదార లేకుండా బెల్లం వేసి చేసి చూపిస్తున్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం వేసుకున్నాక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇంకో పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ చిల్లీ flakes వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అంటే ఇంట్లో వాడుకున్న కారమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుతూ ఉన్నప్పుడు బెల్లం కరుగుతుంది కదా, కొంచెం పలుచగా అవుతుంది. దగ్గరికి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా కుక్ చేసుకోండి. ఎంత బాగా కుక్ చేసుకుంటే తాండ్ర టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. పచ్చి మామిడికాయ గ్రీన్గా ఉంటుంది కదండి, గ్రీన్ ఫుడ్ కలర్ వేస్తే చూడడానికి కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు.
ప్యాన్కి అతుక్కోకుండా ఉండే వరకు దగ్గరికి కుక్ చేసుకోవాలి. అప్పుడే తాండ్ర తిన్నప్పుడు జిగురొచ్చి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకోండి. ఈలోపు ఇలాంటి ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకున్నాక ఇలా అప్లై చేసుకోవాలి. ప్లేట్ మొత్తానికి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. తాండ్రి అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇలా దగ్గరికి రెడీ చేసుకోవాలి. చిన్న చిన్న బబుల్స్లా వచ్చి జిగురు వచ్చినట్టు వస్తుంది. మనం గరిటతో వేస్తే స్లోగా పడాలి, అప్పుడే మనకి కన్సిస్టెన్సీ బాగా వచ్చినట్టు. ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్ తీసుకొని రెడీ చేసుకున్న తాండ్ర మొత్తం వేసుకోండి. మీకు ప్లేట్ ఎంత సరిపోతుందో అంతే వేసుకోండి. కావాలనుకుంటే ఇంకో ప్లేట్ తీసుకోవచ్చు. మీరు ప్లేట్లో వేసుకున్నప్పుడు మాత్రం కొంచెం మందంగా ఉండేలా వేసుకోండి. పల్చగా అయితే ప్లేట్ అంటుకుపోద్దండి. ఎండిపోయాక కట్ చేస్తాం కదా, అప్పుడు పల్చగా వేస్తే మాత్రం మనకి త్వరగా రాదు. కొంచెం ఇలా మందంగా వేసుకుంటే క్యూబ్స్లా కట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్నగా బాగా వస్తాయి. ఇలా ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడి తండ్రి తీసుకొని బయట ఎండలో ఒక 2 రోజులు పెట్టుకోండి, సరిపోద్ది. మీకు బయట ఎండ ఎక్కువగా లేకపోతే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. చూడండి, 2 రోజులు అయ్యాక నాకైతే మామిడి తండ్రి చక్కగా ఎండిపోయింది. హ్యాండ్ కూడా అసలు టచ్ అవ్వట్లేదు కదండి. ఇప్పుడు చాక్ తీసుకొని క్యూబ్స్లా కట్ చేసుకోండి. ఇలా ముక్కల కింద కట్ చేసుకుంటే తినడానికి ఈజీగా ఉంటుంది. డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. మీరు ఎండలో ఎంత బాగా ఎండు పెట్టుకుంటే అంత మంచిదండి. అప్పుడే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. కట్ చేసుకున్నాక పీసెస్లా తీసుకోండి. చూసారు కదా, మామిడి తండ్రి చక్కగా వచ్చింది. ఎప్పుడైనా పచ్చి మామిడికాయతో ఇప్పుడు వరకు టేస్ట్ చేయలేని వాళ్ళు ఉంటే ఒక్కసారి టేస్ట్ చేయండి. నిజంగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారంగా. నోటికి ఎప్పుడైనా ఏం తినాలనిపించలేనప్పుడు ఇలా మామిడి తండ్రి తింటే చాలా బాగుంటుందండి. మీరు ఇలా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, తాండ్ర ఇలా తీసినప్పుడు మనకి జిగురుగా రావాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా పచ్చి మామిడికాయతో మామిడి తండ్రి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.